As you all know, Udvega provides technology for innovators. We established in the year 1981. We won numerous global awards, including Global Business Awards. We have 200,000 employees. Now, what are we looking at?
Performance చూసావా?
Madam ఉన్నారు కదా, అందుకే తీసుకున్న డబ్బుల కన్నా ఎక్కువ చేస్తున్నాడు. ఇదే మేడం లేరనుకో, వేరే విధంగా సినిమా చూపిస్తాడు మనోడు. మేడం చూస్తున్నారు, మేడం చూస్తున్నారు.
Exactly. And that's what exactly we want to turn around. By next year, we must be able to achieve these kind of revenue volumes. That is what even higher management expects from us.
ఏం చూస్తున్నాడు చూడు, madam చూస్తున్నారు. Notes రాసుకోరా.
Fan కోసం లేరా?
ఫ్యాన్ గాలికైతే మటుకు ఇంతలా తిరగల. వీడి ఓవరక్షన్ చూసి మేడమే నోట్స్ రాసుకుంటున్నారు.
Right from here to here. And that can be achieved with these 5 points. Point number 1, swap ideas. Point number 2, get creative. Point number 3, aggressive. Point number 4, victorious. Point number 5, teamwork. And that's what we do. And that's what completes Udvega.
Yes.
Prakash, just a minute please.
Yeah, sure. Jargara.
నాకు ఒక Doubt.
Yeah. What's your doubt?
ఇక్కడ ఈ మాడ్యూల్లో ఇలా ఉంది కదా, దీన్ని.
చూసావా మామ, నన్ను తోసేసి ఎలా తగులుకున్నాడు.
ఏమమ్మా, ఈ పిల్ల మనల్ని డౌట్లు అడగొచ్చు కదా?
నిన్ను అడిగితే నువ్వేదో క్లియర్ చేసి పొడిచేవాడులాగా.
అఫ్ కోర్స్.
మామా, మనం డౌట్ అడిగితే గుర్రు గుర్రమని చూస్తాడు. ఆ పిల్లాడికి కానీ ఎగురుకుంటూ వెళ్ళాడు చూడు.
No, you need to revolve it like this.
మామా, నాకు చాలా అవమానంగా ఉంది.
So that's how you can easily solve it.
ఒక పని చేద్దామా, క్యాంటీన్ పోయి తిందామా?
No issues.
అన్నీ మూసుకొని చేస్తున్న పని పూర్తి చెయ్యి.
That's what exactly I'm trying to say. You need to focus on that. You can ignore the rest.
Sir, madam మిమ్మల్ని Project file తీసుకుని లోపలికి రమ్మన్నారు.
Yeah. Okay, sure. You good?
Thank you.
90లో ఒక చుక్క కూడా మిగల్చు. నువ్వు ఐటీనా?
రేయ్, పని చూసుకోండిరా. ఎప్పుడు పనికిరాని మాటలే. చా.
ఇక్కడ ఒక ట్రైలర్ చూపించాడు, అక్కడ సినిమా చూపిస్తాడు చూడు. మనం ఎప్పుడూ డమ్మనే. ఇదిగో దీన్ని విసుక్కో.
Thank you.
Excuse me ma'am, may come in?
Yes, come in.
మీరు అడిగిన ప్రాజెక్ట్ రిపోర్ట్.
ఏంటి ప్రకాష్, ఈ మధ్య మీరు ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు తెలియట్లేదే.
అలాంటిదేం లేదు మేడం.
మీ టీంలో ఉన్న గర్ల్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారని కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఎవరో మీకు తప్పుగా చెప్పినట్టున్నారు. నేను అలాంటి వాడిని కాదు మేడం.
ఏంట్రా మేడం మేడం? దియాను
మ్యామ్ ప్లీజ్, ఎవరైనా వస్తారు.
మన లవ్ ఎప్పుడు అమ్మకి చెప్పబోతున్నావు?
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాను. ప్లీజ్ మ్యామ్, ఎవరైనా వస్తారు మ్యామ్.
దియాను, దియాను, Diya, Diya, Diya.
Please please ma'am, please ma'am, please ma'am, please Diya.
ఏ మామా, మంచి విషయాలు జరుగుతూ ఉంటే ఎందుకు మామ ఇలా మూతి ముడుచుకొని కూర్చుని ఉంటావు? నీలా మౌనంగా ఉండే వాళ్ళని నమ్మనే కూడదురా మామ.
మామా కాఫీ.
రేయ్
రేయ్ మామ, నా బాస్ అని పిలువురా.
రేయ్ రేయ్,
రాబోయే రోజులు మనకు బాస్.
సూపర్ బాస్ ట్రీట్ ఎప్పుడు ఇస్తున్నారు?
అయ్యో
సొంత డబ్బులు ఎప్పుడు తినవా నువ్వు?
మామా ఈ కాఫీ కూడా డబ్బులు నేనే ఇచ్చి తెచ్చా మామా.
దీన్ని నేను నమ్మనే నమ్మను, ఎందుకంటే నీ దగ్గర పర్సే ఎప్పుడు చూడలేదు కదా.
చీపే మామా.
ఎవరు నీకు కొత్తగా దొరికిన ఫ్రెండు?
గూగుల్ పేరా.
కుండ పెంకులు ఏరుకోవడం నుంచి గూగుల్ పే వరకు డెవలప్ అయ్యావా?
రేయ్, మా అమ్మతో నా లవ్ మ్యాటర్ ఎలా చెప్పాలో తెలియక చచ్చిపోతున్నా. దానికి ఏదన్నా ఆలోచించండి.
మామా అమ్మకి మనం వాయిస్ మెసేజ్ పంపొచ్చు కదా.
రేయ్ కొట్టానంటే.
ఏయ్ ఓ పని చేయరా, గ్రూప్లో పెట్టరా, అందరు చూస్తారు. పిచ్చి నాయాలా పిచ్చి నాయాలా అని. మామా నువ్వేం బాధపడకు, ఒక మంచి రోజు చూసి నేనే అమ్మకు నీ లవ్ మ్యాటర్ గురించి వివరంగా చెప్తా.
నిజమా?
ఇందుకోసమే కదరా నువ్వు ఫ్రెండ్స్ ఉంచుకున్నది.
Thanks మామా.
నీ పని కోసం ఏదైనా పట్టుకునేలా ఉన్నావే.
రేయ్ మా మా ఏమైంది అమ్మా? ఏమైంది? జ్వరం ఏమైనా వచ్చిందా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
లేదు లేదు, ఆరోగ్యం బానే ఉంది, మనసే బాలేదు.
ఏంటి మనసు బాలేదా? అమ్మా ఎందుకమ్మా ఇలా మాట్లాడతావు? ఏమైంది?
ప్రకాష్, నేను నా పుట్టినూరు వదిలేసి మీ నాన్నతో వచ్చి 30 సంవత్సరాలవుతుంది. ఇప్పుడు మీ నాన్న మనతో లేరు. ఎందుకో తెలియట్లేదు కానీ కొన్నాళ్ళ నుంచి నాకు మా ఊరిని చూడాలి, మా బంధువులందరినీ చూడాలని ఆశగా ఉంది.
ఇంతే కదా, మనం కలిసి ఊరెళ్దాం.
నిజంగా తీసుకెళ్తావారా?
ఈ వారమే తీసుకెళ్తానమ్మా, సరేనా? చూడు, ఇలా నవ్వితేనే మా అమ్మ బాగుంటుంది.
సరే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను కాఫీ పెట్టిస్తాను.
ఓకే.
రే మామా, మనం ఎదురు చూస్తున్న మంచి సిచ్యువేషన్ వచ్చేసింది.
చెప్పమామా. అంత సిచ్యువేషన్ ఏమొచ్చిందిరా చెప్పమామా.
అమ్మ ఊరికి తీసుకెళ్ళమంటుంది, ఖచ్చితంగా సంతోషపడుతుంది. నువ్వు కూడా నాతో ఉన్నావంటే నా లవ్ మ్యాటర్ చెప్పొచ్చురా.
ఎప్పుడు మామా ప్లాన్ చేశారు?
ఈ వారమేరా?
మామా రియల్లీ సారీ మామా, వైఫ్ కజిన్ పెళ్లి ఉంది, తప్పకుండా పోవాలి, రావడానికి కుదరదు మామా, సారీ.
ఏంటి మామా? ఛ! పోనీ అశ్విని తీసుకెళ్ళనా?
అప్పుడు నీకెప్పటికీ పెళ్లి కదా, పర్లేదా? ఆ పిచ్చోడు చెప్పే కన్నా నువ్వే అమ్మకి నేరుగా చెప్పడం మేలు.
సరే, నేనే మేనేజ్ చేసుకుంటాలే.
సారీ మామా,
సరే ఉంటా.
ఆల్ the best రా.
ఓకేరా.
మావయ్య.
బాధపడకమ్మా, నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి ఎన్ని సంవత్సరాలైంది. ఇప్పటికైనా మమ్మల్ని చూడాలని నీకు అనిపించింది. మీ నాన్నకు నీ మీద ఎంత కోపంగా చివరి రోజుల్లో చాలా బాధపడ్డాడు ఆయన, పాపం. మీ అన్న వదిన యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు నీ వాళ్ళంటూ ఎవరైనా ఉన్నారంటే ఇద్దరే, నేను, నీలవేణి.
వెన్నెలనా?
అవును, మీ అన్న కూతురమ్మా నీలా.
అన్నయ్య, తనిప్పుడు ఎక్కడుంది?
వెన్నెలా, వెన్నెలా, మీ ఇంటికి ఎవరో వచ్చారే, తాతయ్య నిన్ను వెంటనే తీసుకురమ్మన్నారు.
ఏ తాతయ్య ఎందుకే వెంటనే రమ్మన్నారు?
ఎవరో తెలీదు, కారులో వచ్చారు.
ఎవరయ్యుంటారు?
నిన్ను పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చారేమో.
పోవే, అలా ఏం ఉండదు.
అలా అయ్యుంటే తాత నాకెప్పుడో చెప్పేవారు. పెళ్లి కొడుకు చూడ్డానికి హీరోలా ఉన్నాడు.
అవునా? అయితే నువ్వే చేసుకోవే. సరే త్వరగా వెళ్దాం పద.
సరే సాయంత్రం కలుద్దామే.
సరేనే.
ఈ అమ్మాయి అమ్మా నీలా, నీ మేనగోడలు. ఈమె అమ్మా మీ అత్త. అత్తకివ్వమ్మా.
తాతయ్య, చాలా లేట్ అయింది. మాత్ర వేసుకోలేదు మీరు.
వయసు అయిపోయింది కదమ్మా.
ఎప్పుడూ ఇంతే, టైంకి మాత్ర వేసుకోవడం మర్చిపోతారు. ఇక్కడ సిగ్నల్ అసలు రాదు.